కావలి పాతూరు శివాలయంలో చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తి ఈ చోరీకి పాల్పడ్డట్టు శివాలయం అర్చకులు తెలిపారు. ఈ సంఘటనపై కావలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే కావలిలో దొంగతనం చేసిన వ్యక్తిని సీసీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించారు. త్వరలో ఇతన్ని అరెస్ట్ చేస్తామని పేర్కొన్నారు. కావలిలో హుండీ దొంగతనం చేసిన వ్యక్తిని త్వరలో అరెస్టు చేయనున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. ఈ వ్యక్తిని సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించినట్టు ఆలయ ఈవో రాధాకృష్ణ తెలిపారు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు.
నిన్న శనివారం రాత్రి పన్నెండు ముక్కాలప్పుడు అర్చక స్వామి ఫోన్ చేశారు. ఈ విధంగా నేను ఊర్లో లేను, నేను హైదరాబాద్ వెళ్ళున్నాను, ఇట్లా గుడి ఒక హుండీ ఒకటి, చిన్న హుండీ ఒకటి బ్రేక్ చేశారు దొంగలని చెప్పారు. నేను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను. మా సిబ్బందితో సహా వచ్చి సీసీ కెమెరా పోలీసు వారి సమక్షంలో పరిశీలించగా పది యాభై ఆరు ఆ ప్రాంతంలో ఒక దుండగుడు ఆ హుండీని లాక్కోపోవడం గమనించడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు వారి దగ్గరికి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయించడం జరిగింది. ఎస్ఐ గారు వచ్చి ఈ విజిట్ని అంతా చేశారు. వాళ్ళు సీన్ అంతా ఒకసారి రీక్రియేట్ చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు నెల్లూరు నుంచి క్లూస్ టీం వాళ్ళు వచ్చి వేలిముద్రలు సేకరిస్తున్నారు. ఇక్కడ మొన్న ఇరవై నాలుగో తారీఖునే మన హుండీ తెరవబట్టి పెద్ద అమౌంట్ అక్కడ లేకపోయినా మొత్తానికి ఈ దేవస్థానం ఇంత పవిత్రమైన దేవస్థానంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కూడా దానికి సంబంధించి దేవాదాయ శాఖ వెంటనే స్పందిస్తుంది, దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటుంది. అందుకోసం మేము వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించడం, అది విచారణ జరుగుతూ ఉంది. ముందు ముందు ఇట్లాంటి పునరావృతం కాకుండా ఇంకొకరు కూడా ఇట్లాంటి సాహసం చేయకుండా వాటి దానికి దేవాదాయ శాఖ వారికి పోలీసు వారు సహకరిస్తున్నారు. ముందు ముందు ఇంకా సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ చేయటం, ఇంకా రక్షణ చర్యలు ఇంకా ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా చట్ట ప్రకారంగా దేవస్థానం యొక్క భద్రత కోసం దేవాదాయ శాఖ కృషి చేస్తుంది.